కాబట్టి ఆయన పడగల మీద మోస్తూ ఉంటాడు. మూలతత్వం అనంత స్థానము అని హిమాలయ పర్వతాల్లో నల్లటి బట్టలు కట్టుకుని ఆయన తిరుగుతూ ఉంటాడు అని చెప్పి ఆయన గురించి రామాయణంలో వాల్మీకి మహర్షి పేర్కొన్నారు. అనంత దర్శనం అవుతుంది, ఆయన ప్రత్యేకంగా ఫలానా స్థానంలో మూలశక్తి అక్కడ ఉంటుంది అని చెప్పి. అటువంటి వాడై ఆదిశేషుడు అని పిలవబడ్డాడు. అన్ని గొప్ప గుణములు కలిగినటువంటి వాడు. ఇప్పుడు ఇన్ని గుణములు కలిగిన వాడు కాబట్టే తల్లి ఇచ్చిన శాపం నుంచి విముక్తి పొందాడు. విముక్తి పొంది తాను భూభారాన్ని వహిస్తున్నాడు. ఇంత భూభారాన్ని వహించడం ఒక్కటే కాదు, ఆయన భగవంతుణ్ణి వహించాడు. ఎవడు సత్యాన్ని లోపల పట్టుకున్నాడో, ధర్మాన్ని పట్టుకున్నాడో వాడు భగవంతుణ్ణే పట్టుకున్నాడు. కాబట్టి ఇప్పుడు భగవంతుణ్ణే పట్టుకున్నాడు కాబట్టి భగవంతుడికి వాహనం అయ్యాడు. అది దాని అర్థం. పైకి పాము, లోపల పరమ సౌందర్యం. నువ్వు పైకి అద్భుతంగా కనపడి పెద్ద అంచు పంచకట్టి ఎంతో చక్కగా అలంకారం చేసుకుని కనపడినా లోపల విషం ఉంటే పరమేశ్వరుడికి తెలుసు నిన్నెక్కడుంచాలో. పైకి నువ్వు ఎలా ఉన్నా లోపల అమృతం ఉన్నప్పుడు అది పాము అయినా తెచ్చి నెత్తి మీద పెట్టుకోవడం, కంఠంలో వేసుకోవడం భగవంతుడికి తెలుసు. అది పైకి పాము శరీరం, కానీ దాని గుణములు సర్వోత్కృష్టములు. అందుకే నాకేం వద్దు, నేను వదిలిపెట్టేస్తానన్నీ అన్నవాణ్ణి కాదు కాదు, నువ్వు భూభారం వహించమని ఆ గుణముల చేత భగవంతుణ్ణి లోపల వహిస్తున్నాడు. పై శరీరం కాదు గొప్ప, లోపల గుణములు గొప్ప. నువ్వు ఎవడివి అన్నది నాకు అనవసరం, నువ్వు ఏమిటి అన్నది అవసరం. నీ గుణములు ఎటువంటివి అన్నదాన్ని బట్టి నిన్ను స్తుతించవలసి ఉంటుంది, కీర్తించవలసి ఉంటుంది, గౌరవించవలసి ఉంటుంది. దాని చేత భగవంతుని యొక్క అనుగ్రహమునకు పాత్రుడవుతాడు. అందుకే ఆంతర సందేశం ఏమిటి అంటే, శేషుడు వాహనమయ్యాడు, ఆదిశేషుడు వాహనమయ్యాడు అన్న మాటకు అర్థం ఆయన వహిస్తున్నాడు. వహిస్తున్నాడు అంటే భరిస్తున్నాడు. ఎలా భరిస్తున్నాడు అంటే నిరంతరము గుణముల వలన భగవంతుణ్ణే లోపల పెట్టుకున్నాడు. అదేం చిన్న విగ్రహం కాదు లోపల పెట్టుకోవడానికి. సత్యధర్మములను పట్టుకొనుటయే భగవంతుని పట్టుకొనుట. నేను అందుకే మీతో నా ఉపన్యాస ప్రారంభంలో ఒక మాట చెప్పా, సమస్త వాంగ్మయము, సమస్త క్రతువులు, సమస్త ఆరాధనల యొక్క చరమ సందేశం ధర్మమే. కాబట్టి ఇప్పుడు అందుకని మొట్టమొదటనే ఒక మాట అన్నాడు బ్రహ్మగారు, నీవు నిత్య సత్య ధర్మ రతుండవియు అన్నాడు. నీకు నిత్యము సత్యము ధర్మము కావాలి, వాటిలో రమిస్తావు, కాబట్టి నీవు భూమి భారాన్ని వహించు అన్నాడు. ఇప్పుడు భగవంతుడికి వాహనమయ్యాడు. వాహనం అవడం కాదు, ఆయన గుణముల చేత భగవంతుడు ఆయన ఏం చేశాడో తెలుసా?
ఒకానొక సందర్భంలో ఇద్దరి మధ్య ఒక గొప్ప బంధుత్వం కలిసి అన్నగారయ్యాడు. ఎప్పుడు? తమ్ముడిగా వచ్చి, త్రేతాయుగంలో తమ్ముడిగా వచ్చాడు. ఆదిశేషుడే లక్ష్మణస్వామిగా వచ్చాడు. ఆయన ఎప్పుడు లోపల భగవంతుడి గురించి చింతన చేస్తూ ఉంటాడు. ఆ చింతన చేయడంలో ఆర్ద్రత ఉంటుంది. ఆర్ద్రత అంటే తడి, తడి అంటే కరిగిపోయే లక్షణం. అమ్మో రాముడిగా వెళుతున్నాడే, రావణ సంహారం చేయాలి, పదహారు గుణములు ఉన్నవాడిగా వెళ్ళిపోతున్నాడే భూమి మీదకి, ఎంత నొచ్చుకుంటాడో, ఎన్ని కష్టాలు పడాలో, ఆ రామరావణ సంగ్రామంలో నరుడిగా నిలబడ్డంలో ఎన్ని బాధలు పడవలసి ఉంటుందో, అమ్మో స్వామి ఒక్కడు వెళ్ళడమే, నేను ఆయన వెనకాల పెడతాను, ఆయన్ని కాపాడుకుంటాను, ఆయన్ని రక్షించుకుంటాను. అది ప్రేమ. ప్రేమకి హద్దు తెలియదు. ప్రేమకున్న లక్షణం ఏమిటంటే కరిగిపోయే స్వభావం ఉన్నది కాబట్టి నేను కాపాడగలనా అన్న భావన ఉండదు, నేను కాపాడుకుంటానంటాడు అంతే. అందుకే నిజానికి కృష్ణుడు పరిపూర్ణావతారం, కానీ పూతనా సంహారం జరిగినప్పుడు ఆవిడ గుండెల మీద పడి పిల్లవాళ్ళ ఏమీ తెలియని వాళ్ళ ఆయన ఆడుకుంటుంటే ఆ యశోద వచ్చి పిల్లాడిని ఎత్తుకుని, అయ్యో పిల్లవాడా, నేలంగూలిన మేటి పెందురముపై నిర్భీతి క్రీడించు ఓ బాలారమ్మని మోపు చేర్చుకుని సంస్పర్శించి ఆరార్తుతున్ గోలాంగూలము తిప్పి గోరదములం చల్లించి గోమూత్రముం చల్లి తద్బాలాంగంబుల గోమయంబలదిరా పన్నెండు నామంబుల అంటారు పోతన గారు. ఆ చిన్ని కృష్ణుడిని తీసుకెళ్లి ఆవు వెనకాతలు నించోబెట్టి తోక తిప్పి పేడ తీసి ఒళ్ళంతా పెట్టి, నీ శిరస్సు గోవిందుడు రక్షించుగాక, నీ భుజములను కేశవుడు రక్షించుగాక, నీ నాభిని ఏదో హృషికేశుడు రక్షించుగాక. ఎవరు వాళ్ళందరూ కృష్ణుడే. వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ ప్రేమకున్న లక్షణం ఏమిటంటే అందరినీ రక్షించేవాడిని రక్షించుకోవాలనుకుంటాడు, కాపాడుకోవాలని ఉంటుంది. ఆ ప్రేమకున్న లక్షణం అది. అది శేషుడు యొక్క హృదయం. బెంగ పెట్టుకున్న.